Hi friends, Venky Malleswari కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ కూడా చక్కగా ఖాళీ టైంలో చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్తో అర్థమయ్యేటట్లు వీడియో చేస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, Venky Malleswari కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్తో అర్థమయ్యేటట్లు వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అని చెప్తాను. పావు కేజీ వన్ గ్లాసు రైస్ అండి, ఇది పావు కిలో. త్రీ ఎగ్స్ అండి. వన్ ఒకటేమో ఆనియన్ అండి, ఉల్లిపాయ ఒకటి, రెండేమో పచ్చిమిర్చి, మూడేమో మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క అండి, పావు టేబుల్ స్పూన్ పసుపు అండి, పావు టేబుల్ స్పూన్ అర టేబుల్ స్పూన్ అల్లం అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది పా అర టేబుల్ స్పూన్ అండి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, అంటే ఎగ్స్కి వేయించేటప్పుడు వేద్దామని చేశాను. ఇది బ్యాచిలర్లు అవి అదే కావాలితే తీసుకోవచ్చండి. ఇది ఇంట్లో మీకు అవుతే చే తీసుకోండి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, లేకపోతే కంపెనీ ఎవరెస్ట్ అటువంటివి కూడా తెచ్చుకుని కొద్దిగా వాడుకోవచ్చు మీరు అవలేని వారు. ఇది కొంచెం చిటికెడు పా పావు పావు టేబుల్ స్పూను చికెన్ మసాలా అండి. ఇది ఎలా పట్టించాలో కూడా చెప్తాను. లేదా మంచి కంపెనీ ఎవరెస్ట్ అటువంటిది కూడా తీసుకోవచ్చు మీరు. పావు టేబుల్ స్పూను చికెన్ మసాలా అండి ఇది. అర టేబుల్ స్పూను కా కారం అండి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ అండి, one table spoon salt salt మూడు త్రీ టే మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఇది దగ్గర ఇరవై గ్రాముల దగ్గర వస్తుంది, ఇరవై గ్రాములకు తక్కువ. చూడండి, ఇదే మెజర్మెంట్తో ఒక ఇద్దరికి మాత్రం సరిపోతుందండి ఈ ఫ్రైడ్ రైసు. ఇద్దరికి తినేవాళ్ళు ఉంటే ముగ్గురు చేసుకోవచ్చు, ముగ్గురికి అవ అవ్వచ్చు. నేను ఇద్దరికి చేస్తున్నానండి ఇది. చూడండి, స్మాల్గా కొత్తిమీర పైన జల్లడానికి తీసుకున్నానండి ఫ్రైడ్ రైస్ పైన డెకరేషన్కి. వండడం ప్రాసెస్లోకి వెళ్దామండి ఇప్పుడు రండి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టాను, వీటి ఎక్కరిస్తాం. స్పీడ్లోనే ఉండండి, హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఎగ్ ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ పోస్తున్నానండి. తీసుకుని ఆయిల్ పోసాను కొంచెం. కడాయి పెట్టాను, వీటెక్కిన తర్వాత వీటెక్కిన చూసి ఆయిల్ పోసుకున్నానండి.
ఒకసారి వీటి కింద చూసుకోండి. మొగ్గులు చూపించాను కదండి, లవంగ మొగ్గులు చిన్న దాసిన చెక్క అది వేస్తున్నానండి. ఆనియన్స్ వేస్తున్నానండి. ఉల్లిపాయ వేస్తున్నాను, ఒక ఉల్లిపాయ చూపించాను కదా. పచ్చిమిర్చి కూడా వేసాను. ఇలా వేయించానండి. హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేస్తున్నాను, పచ్చివాసన రాకుండా. వేగిందండి. ఇప్పుడు ఎగ్గను వేస్తున్నాను. పెంకులు వెళ్ళకుండా చూసుకోండి. ఒక బౌల్లో కూడా వేసి ఉంచుకోవచ్చు. నేను మామూలుగా అలాగ వేస్తున్నాను, చూడడానికి బాగుంటుంది మీకు. గరిటె ఒకవేళ అది అవ్వకపోతే మీకు ఇలాంటి స్టీల్ గరిటె కానీ ఇలాంటి అట్ల పుల్ల టైప్ కానీ తీసుకోండి, వేయించడానికి బాగుంటుంది అంటుకోకుండా. మన దగ్గర ఏ సామాన్లు ఉంటే వాటితో తయారు చేసుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో నాకు పెట్టండి, నేను అన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. ఇలా కలుపుకోవాలండి. ఫ్లేమ్ చిన్న ఫ్లేమ్లో కొంచెం స్లోగా పెట్టుకోండి స్టవ్. సాల్ట్ వేస్తున్నానండి, వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. పసుపు వేస్తున్నాను, కారం కూడా వేస్తున్నానండి. మెజర్మెంట్ అంతా కూడా స్క్రీన్ పైన ఉంటుందండి, వీడియో స్క్రీన్ పైన చూసుకోండి మీకు ఏమైనా డౌట్ ఉంటే. మసాలా పౌడర్ వేస్తున్నాను, చికెన్ మసాలా పౌడర్ తీసుకున్నాను కొంచెం. ఇలాంటి దాంట్లో అంటే ఇది ఓవెన్ గరిటె అండి, మామూలు గరిటె ప్లాస్టిక్లో అయితే పాడవుతాయి. ఓవెన్ గరిటె అండి, అందువల్ల వేడిలో తిప్పగలుగుతున్నాను. ప్లాస్టిక్ అయితే వాడొద్దండి, ఓవెన్ది కనుక యూజ్ చేస్తున్నాను. మామూలుగా స్టీలు స్టీలు యూజ్ చేసుకోవచ్చండి, స్టీల్ గరిటెలు. మీకు డౌట్ రావచ్చు కదా మరి.
రైస్ చేసుకున్నానండి. పావు గ్లాస్ బాగా చల్లారనివ్వాలండి. రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇది వేగడం అయిపోయిందండి. రైస్ వేస్తున్నాను. అంటే ఇది తీసి మళ్ళీ చూపిద్దును, అలా వద్దండి, మళ్ళీ మీకు ఇబ్బంది పడవచ్చు. పిల్లలు ఒక్కొక్కసారి అవ్వదు కదండి, పిల్లలు జాబులకి వెళ్ళే వాళ్ళకి అవ్వదు కదండి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే గమ్ముని అవ్వదు కదండి. ఇదిగోండి ఇలా తిప్పుతూ ఇలాగా సెకండ్ గరిటె కూడా ఉంటే ఇలా చేసుకోవచ్చండి. కొంచెం ఫ్లేమ్ స్పీడ్లో పెట్టండి. ఇప్పుడు రైస్ విరిగిపోకుండా ఉంటుంది. ఈ ఫ్రైడ్ రైస్లో ఎక్కువ కలర్లు యూజ్ చేయొద్దండి, వేరే కలర్స్ కానీ ఏది కూడా. ఈ పసుపు కూడా నేను ఇంట్లో ఆడించిందండి, కారం కూడా ఆడిస్తూ ఉంటాను. బయట ఏమి యూజ్ చేయనండి, అన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయండి. మన ఛానల్లో కూడా అన్నీ న్యాచురల్గా ఉంటాయండి ప్రతిదీ కూడా. వేరే ఏమీ కలపొద్దండి, ఎందుకంటే ఒక్కొక్కరు దొరుకుతుంది ఒక్కొక్కరు దొరకవండి. సామాన్లన్నీ కూడా మనం చేసుకోలేమేమో అవదేమన్న విధానం ఏమొద్దు. మన ఛానల్లో అయితే ఏ సామాన్లు అయితే ఇంట్లో ఉన్నాయో ఆ సామాన్లతోటి పర్ఫెక్ట్గా నేను వీడియో చేసి చూపిస్తానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మన కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను సరి చేసుకుంటాను. చూడండి, పర్ఫెక్ట్ రీతిలో ఓ ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. మనం దగ్గరే ఉండి కల కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం తీసుకున్నాం కదా, అది పైన ఇలాగ చల్లుకోవాలండి. స్మెల్ బాగుంటుంది, చక్కగా బాగుంటుందండి కొత్తిమీర వేస్తే. కొత్తిమీర ఆప్షన్ మాత్రమేనండి, లేకపోతే పర్లేదు. దీని కొత్తిమీర లేనంత మాత్రాన టేస్ట్ ఏం మారిపోదండి. ఫ్రైడ్ రైస్ ఎలా ఉండాలండి దుల్లుగా రైస్ అయితే. ఓకేనండి, అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా రెడీ అయింది ఫ్రైడ్ రైస్. ఇదే విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా క్వాంటిటీతో మీరు తయారు చేసుకుని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.